హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే పెళ్ళిళ్ళలో చేసే చికెన్ రోస్ట్ అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూడండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ అండి, ఒక 100 గ్రామ్స్ బోన్లెస్ కానీ తీసుకున్నాను. దీనికైతే ముందుగా కావాల్సిన పదార్థాలు ఇవన్నీ అండి. కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోరు, పసుపు, సాల్టు, పెరుగు, ఒక హాఫ్ దబ్బ నిమ్మకాయ అండి. ముందుగా అయితే ఇదంతా మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. 1.5 టీ స్పూను సాల్ట్ అండి, 2 టీ స్పూన్ల కారము, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, 1 టీ స్పూన్ వచ్చి చికెన్ మసాలా పొడి అండి, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదైతే ఫ్రెష్గా వేసుకోవాలండి, ఫ్రిడ్జ్లో పెట్టి అలా వేసుకుంటే బాగుండదు. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ అండి, ఇది వచ్చి ఒక 5 టీ స్పూన్లు ఉంటుంది కార్న్ఫ్లోరు. ఇప్పుడు అరదబ్బ నిమ్మరసము, పెరుగండి. పెరుగు వచ్చి 3 టీ స్పూన్లు వేస్తున్నాను. పెరుగు వేసుకుంటేనే మనకి రోస్ట్ అనేది చాలా జ్యూసీగా, పైన క్రిస్పీగా బాగుంటుందండి. కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి వేసాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే ఇందాక కారంలోనే కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ కానీ వేస్తే మనం కలర్ కానీ వేయాల్సిన అవసరం లేదు, రెడ్గా వచ్చేస్తుందండి. అది ఎక్కువ కారం ఉండదు. ఇప్పుడైతే చికెన్ అనేది మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలండి. అంటే వడపెట్టుకో ఉండాలి ఇలా చిల్లీలు కానీ దాంట్లో, అంటే వాటర్ అంతా వెళ్ళిపోవాలండి. ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మనం చికెన్ అనేది మసాజ్ మాదిరిగా అంతా కలిపి బాగా చేయాలండి. ఇది చేయటంలోనే మసాలా అంతా బాగా పట్టించాలి. ఎంత బాగా మనం పట్టిస్తే చికెన్కి అంతా బాగా అబ్జర్వేషన్ చేసేసుకోవాలి మసాలా అంతా. ఇలా అయిన తర్వాత 1 అవర్ అయితే మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్ లేకపోయినా కానీ 1 అవర్ పక్కన పెట్టేసామంటే బాగా జ్యూసీ జ్యూసీగా లోపలంతా మసాలా అంతా ఈక్వల్గా లాగేసుకొని బాగా చికెన్కి పట్టేస్తుందండి. అప్పటికప్పుడే కానీ ఫ్రై చేసామంటే గట్టిగా ఉంటుంది. ఒక 1 అవర్ కానీ ఇలా కానీ మనం పెట్టేసామంటే చాలా టేస్టీగా చాలా ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుందండి. ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే 1 అవర్ అయిందండి. ఇప్పుడు నేను కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అనేది వేసుకొని నేనైతే ముందు బోన్లెస్ అనేది వేస్తున్నానండి. ఇవి చిన్న పీసులు. ముందుగా అంటే బోన్లెస్ అనేది తొందరగా అయిపోతుంది కాబట్టి ముందు బోన్లెస్ సపరేట్గా, బోన్స్ సపరేట్గా అయితే డీప్ ఫ్రై అనేది చేస్తున్నాను. మనం వేసిన వెంటనే అయితే కలపకూడదండి. వేసిన వెంటనే కలిపామంటే అడుగంటిపోద్ది. కాసేపు వదిలేసిన తర్వాత ఇది వేసిన ఒక 5 మినిట్స్ తర్వాత తీసి పెట్టుకోవాలండి. ఒకేసారి డీప్ ఫ్రై అనేది చేయకూడదు, 2 టైమ్స్ లా చేయాలి. ముందుగా అయితే నేను బోన్లెస్ వేసాను కాబట్టి అది తీసి పక్కన పెట్టేశాను. అది కొంచెం చల్లారి అంటే ఒక 1 మినిట్ దాకా అలా ఉండిచ్చి తర్వాత మళ్ళీ హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు బోన్స్ వేస్తున్నానండి. ఇవైతే కొంచెం పెద్ద పీసెస్ కాబట్టి బోన్స్ ఈ సపరేట్గా వేస్తున్నాను. మొత్తం కలిపి వేసామనుకో బోన్స్ తొందరగా ఉడికిపోతాయి, బోన్లెస్ ఉడకదు. అందుకని ఇది కానీ ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత ఇది కానీ తీసుకోవాలండి. తర్వాత మనము మళ్ళీ 2 టైమ్స్ అనేది డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. వేసిన వెంటనే అయితే కలపకూడదండి, ఇందాక చెప్పినట్టు. కాసేపు అలా వదిలేస్తే అదే అడుగంటకుండా నీట్గా మసాలా అంతా చికెన్కి పట్టి చాలా క్రిస్పీగా అయితే వస్తుంది. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ అండి. ఒకసారి డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఆయిల్ అయితే చాలా హీట్గా ఉండాలండి ఆయిల్. ఇలా సెకండ్ టైము సెకండ్ బ్యాచ్ అనేది వేసుకోవాలి. ఇలా 2 సార్లు కానీ మనం చేసుకున్నాం అనుకో లోపల వరకు ఉడుకుద్ది, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే చాలా యమ్మీగా అయితే ఉంటుందండి. ఇలా అయితే డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. కలర్ కానీ మీరు కావాలంటే మీ కలర్ అయినా వేసుకోండి, ఫుడ్ కలర్ అయినా. నేనైతే ఫుడ్ కలర్ ఏమి యూస్ చేయలేదండి. కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తే కలర్ అనేది ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. ఇది సెకండ్ బ్యాచ్ కానీ అయిపోయిందండి. రెండు అయితే నేను డీప్ ఫ్రై అనేది చేసేసాను. ఇప్పుడైతే మనం పిల్లల కోసం అయితే కరివేపాకు, 2 మిర్చి అండి. మిర్చి అనేది కట్ చేసి వేసుకోండి, లేకుంటే పగిలిపోతాయి. ఇలా పైన పడుతుంది ఆయిల్ అనేది. ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఇలా కానీ చేసుకుంటే చికెన్ రోస్ట్ అనేది చాలా ఈజీగా అయితే ఇంట్లో చేసుకోవచ్చు.
మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Support me my videos. నా వీడియోలన్నీ చూసినందుకు ధన్యవాదాలు.